D24 న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నిన్న తోట నరసింహం విలేకరుల సమావేశంలో మాట్లాడిన అంశాలపై వివరణ ఇచ్చారు. ముఖ్యంగా తను చేసిన ఎమ్మెల్యే, మంత్రి, ఎంపీ, పార్లమెంటు ఫ్లోర్ లీడర్, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు అంటూ సంబోధించుకున్నాడు తప్ప వాటి వల్ల ఈ ప్రాంతానికి ఏ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చారో తెలియజేయాలని ఎమ్మెల్యే నెహ్రూ అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, పోతుల మోహన్ రావు, కొత్త కొండబాబు, బోరి సత్యరాజు, సత్యబాబు, పాలచెర్ల నాగేంద్ర చౌదరి, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దగ్గర నిధులు తేవడం కోసం 450 కోట్ల రూపాయలు ప్రాజెక్ట్ రిపోర్టును తయారు చేసి ఆయన అక్టోబర్లో నాకు టైం ఇచ్చాడు గడ్కరీ గారు. అక్టోబర్లో గడ్కరీ గారి దగ్గరికి వెళ్ళి ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ను సబ్మిట్ చేసి అందులో ఎంత వీలుంటే అంతా కూడా నిధులు ఫస్ట్ టర్మ్గా నీకు ఇస్తాను అని చెప్పేసి అని మాట ఇచ్చినటువంటి పరిస్థితి. ఇది అభివృద్ధి మీద ఒక ఐడియాలజీ అంటే. నీకు కేవలం పదవి చేయడమే తెలుసు, చేతులు నలుపుతావు కాబట్టి దాని మీద దృష్టి పెట్టుకుంటావు కాబట్టి మంత్రి అయిపోయావు, ఎంపీ అయిపోయావు. నువ్వు అసలు కాంగ్రెస్ పార్టీ నుంచి నేను పార్టీ టైం అయిపోయిన తర్వాత పూర్తిగా ఆ ప్రభుత్వం అయిపోయిన తర్వాత బయటకు వచ్చాను అంటున్నావు. నువ్వు మంత్రి చేసి జిల్లా పార్టీ ప్రెసిడెంట్ చేసి ఆ పార్టీకి పెద్ద దిక్కుగా ఉండి ఆ పార్టీ ఏ దశలో ఉన్నప్పుడు నువ్వు బయటకు వచ్చావు, తెలుగుదేశంలోకి వచ్చావు? ఒక్కసారి నీ మనస్సాక్షిని నువ్వు అడుగు. కొలాప్స్ అయిపోయేటటువంటి పరిస్థితుల్లో ఇక కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో లేదు అనేటటువంటి స్థాయిలో దిక్కు దోచక దిక్కు లేక ఆ రోజు నీ మాంగారిని పట్టుకుని తెలుగుదేశం పార్టీలోకి వచ్చావు. ఏ అంత సచ్చీలుడు అయ్యుండి కాంగ్రెస్ పార్టీలో అన్ని పదవులు చేసి 2 సార్లు ఎమ్మెల్యే చేసావు, మంత్రి చేసావు.
పార్టీ అధ్యక్షుడు చేశావు. ఇన్ని చేసిన తర్వాత ఆ పార్టీని పరిరక్షించడానికి ఎందుకు పోరాటం చేయలేదు నువ్వు? ఎక్కడుందో నీ దగ్గర ఉన్న చిత్తశుద్ధి? నన్ను అంటున్నావే, నేను ఎందుకు వచ్చానో చెప్పాను, ఏం చేశానో చెప్పాను. పోనీ చెప్పినట్లు ఏమన్నా నేను చేయలేకపోయానేమో ఒకసారి నువ్వు చెప్పు. మళ్ళీ రేపు రా, లేదనుకుంటే గొడవ లేదు, పత్రికా విలేకరణ పెట్టుకుందాం, నువ్వు వచ్చే నేను వచ్చేస్తాను, ఇద్దరం సంవాదం చేసుకుందాం. మనకి శత్రువులం కాదు. ఎందుకంటే నీ ఇంట్లో పెళ్లి జరిగితే నేను వస్తాను, నా ఇంట్లో పెళ్లి జరిగితే నువ్వు వస్తావు, నా ఇంట్లో సావు జరిగితే నువ్వు వస్తావు, నీ ఇంట్లో సావు జరిగితే నేను వస్తాను. మాజీ మంత్రివర్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, పార్లమెంటు మాజీ ఫ్లోర్ లీడర్ అంటే ఆయన అన్నీ చెప్పుకున్నాడు. అలాగే ఇంకా ఇంకోటి వదిలేసాడు, పార్టీ అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ. ఇన్ని పదవులు చేసినటువంటి తోట నరసింహం గారు ఓ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, నేను పదవులు మారినటువంటి మనం ఎదటి వాళ్ళ గురించి విమర్శించడం భావ్యం కాదు అన్నదాన్ని పురస్కరించుకుని నా మీద వ్యక్తిగతంగా, అంటే వ్యక్తిగతం అని కూడా కాదు, రాజకీయ సంభాషణ చేసినటువంటి పరిస్థితి. ఆయన అందులో పార్టీ మారడంలో నేను నిజాయితీతో కూడుకున్నటువంటి మార్పు చేశాను, మీరు ఒక పార్టీలో నెగ్గి ఇంకో పార్టీలోకి వెళ్ళారు, వచ్చారు అని చెప్పి మాట్లాడినటువంటి పరిస్థితి వాస్తవం. అని చెప్పిన దాన్ని నేను కాదను, ఎందుకంటే నేను పార్టీలో నెగ్గాను. నెగ్గిన తర్వాత నన్ను నెగ్గించినటువంటి ప్రజలకి న్యాయం చేయడం కోసం అందులో నాకు ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో గతంలో ఉన్నటువంటి సాన్నిహిత్యాన్ని పురస్కరించుకుని నేను ఆ పార్టీలోకి వెళ్తే నా నియోజకవర్గ ప్రజానీకానికి నేను న్యాయం చేస్తాను అని చెప్పి పార్టీ మారిన వాటి మాత్రం వాస్తవం. మారాను, మారినట్టుగానే న్యాయం కూడా చేశాను. అప్పుడు కూడా ఇతను నాతో పాటు ఎంపీగా ఉన్నాడు. ఎంపీగా మాత్రం ఏనాడు కూడా నాకు అభివృద్ధిలో సహకరించినటువంటి పరిస్థితి లేదు. ఏది సాధించినా ఈ నియోజకవర్గంలో ఆ టైంలో అది జ్యోతుల నెహ్రూ బ్రాండ్ తోటే వచ్చినటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారి యొక్క సహకారంతో మల్లవరం లిఫ్ట్ కానీ, లేకపోతే రింగ్ రోడ్డు 30 కోట్లతోటి పునర్వ్యవస్థీకరించడం కానీ, అలాగే మన సామర్లకోట గోకవరం రోడ్డు దాన్ని సుమారు మీద ఉన్నటువంటి రిపోర్ట్,
ఏ ఊరికి ఏం చేయాలి,
ఏ మండలంలో ఏం చేయాలి, ఏ గ్రామానికి ఏం చేయాలి, ఏంటి వాటి అవసరాలు ఏంటి, ఇక్కడ 4 మండలాలు కూడా ఇందులో ఉన్నాయి. గోకవరం మండలం, గండేపల్లి మండలం ఆర్భాటం కోసం కాదు, అవసరం కోసం చేసినటువంటి కార్యక్రమాలు.
నాలుగు మండలాలు
కిర్లంపూడి మండలం ఇది
ఇంకోటి లోపల
కిర్లంపూడి మండలం రెండు
జడ్జిమెంట్ తీసుకెళ్ళారు. ఇదేనండి ఇంకో మండలం
ఇది గండేపల్లిది.
ఆరండి.
ఇక్కడ
ఆర్అండ్బి ప్లాన్ మొత్తం.
ఈ రెండే ఈ నియోజకవర్గానికి ప్రధానమైనటువంటి రహదారులు. మూడోది కిర్లంపూడి సామర్లకోట ప్రత్తిపాడు రోడ్డు. ఎప్పుడు ఈ మూడు రోడ్లు కానీ నేషనల్ హైవే ఎలాగా ఉంటుంది కాబట్టి ఈ మూడు రోడ్లని మనం ఇచ్చేస్తే బ్రహ్మాండమైనటువంటి రవాణా సౌకర్యాన్ని ప్రజలకు ఇచ్చిన అవుతాం. అది అభివృద్ధి అన్నది అంటే. అందుకోసం నేను ఆ రోజు పార్టీ మారాను. మారిన దానికి ప్రతిఫలంగా సుమారు 350 కోట్ల రూపాయలు సిమెంట్ రోడ్లు అయితేనే గ్రామ. ఆయన చాలా ఈజీగా చెప్పాడు సిమెంట్ రోడ్ల గురించి.
మంత్రిగా ఎన్నేసాడు.
ఎవడన్నా వేస్తాడు, ఎంపీటీసీ వేస్తాడు, ఎంపీపీ వేస్తాడు, జడ్పీటీసీ వేస్తాడు, పంచాయతీ సర్పంచ్ వేస్తాడని చెప్పేసి.
అతను మంత్రిగా ఎన్నేసాడు.
ఆయన నిధులు ఎక్కడికి వెళ్తాయి, ఎక్కడి నుంచి ఎవరు తెస్తారు? ఆ రోజుల్లో దానికి మ్యాచింగ్ గ్రాంట్ గవర్నమెంట్ ఇచ్చేటటువంటి, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేటటువంటి ప్రతి మ్యాచింగ్ గ్రాంట్ని ఇక్కడ ఎన్ఆర్జీసీతో లింకప్ చేసి ఏదైతే మనకి ఎన్ఆర్జీసీలో పెట్టుకోవడానికి అవకాశం ఉందో దాన్ని లింకప్ చేసి నిధులను తెచ్చి ఇక్కడ సిమెంట్ రోడ్లు మనం వేసినటువంటి పరిస్థితి ఆ రోజుల్లో. అందులో ఎంపీగా ఈయన సహకారం ఏమైనా ఉందా? ఈయన కూడా తేవచ్చు కదా, ఈయన కూడా అడగొచ్చు కదా చంద్రబాబు నాయుడు గారిని. మర్చిపోయినుండో అడిగాడు.
రాజుపాలెం
రాజుపాలెం రామవరం.
రాము
నేనప్పుడు ఈ సామర్లకోట గోకవరం 25 లక్షలు,
25 కోట్లు. కోట్లు.
25 కోట్లు, రింగ్ రోడ్డు 30 కోట్లు నేను లెటర్లు పెట్టి మూడో దీన్ని పెడదామని చెప్పేసి నేను జూతులోకి ఆయన పేరు మీద సీఎంపీ ఉంది, ఎలాగన్నా ఎవరైనా తేవాల్సిందే కదా, బాధ్యత కదా అని చెప్పి ఆయన తెచ్చాడు కదా, వస్తుంది కదా అని చెప్పేసి నేను ఊరుకున్నాను. అది ఏమైపోయిందో తెలదు, ఎక్కడికి వెళ్ళిందో తెలదు, పర్సు చేయక చివరికి ఎన్నికల టైంలో నాబార్డుకి వెళ్ళింది. తర్వాత మన గవర్నమెంట్ పోయింది. ఆయన అహర్నిశలు దాని మీదే ఆలోచన చేస్తాను. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను మళ్ళీ శాసనసభ్యుడు అయిన తర్వాత జగ్గంపేట నియోజకవర్గంలో అభివృద్ధి స్టార్ట్ అయిందని గర్వంగా చెప్పగలను. సిమెంట్ రోడ్లకు నిధులు తెచ్చాను. మీ మండలంలో ఉన్నటువంటి సింహాద్రిపురం తారు రోడ్డు వేశాను, మన్యవారిపాలెం తారు రోడ్డు వేశాను, సుబ్బయ్యమ్మపేటకు తారు రోడ్డు వేశాం, తాళ్ళూరు నుండి ఉప్పలపాడు వరకు కూడా తారు రోడ్డు వేశాం, కొత్తూరు నుండి బలభద్రపురం వరకు తారు రోడ్డు వేశాం, గోకవరం నుండి తంటికొండ వరకు కూడా సిమెంట్ రోడ్డు వేశాను. కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి పాద సన్నిధికి వేశాను గోకవరం దగ్గర నుంచి సిమెంట్ రోడ్డు ఏకంగా 3,75,00,000తో. నేను చేయకపోతే నువ్వేం చేస్తావు? నీ ముఖం, నీకు ఆలోచన ఎక్కడ ఉంది? నీకు ఆ టైం ఎక్కడ ఉంది?
ఎల్లమిల్లి సింగరంపాలెం.
వేసాను కాబట్టి గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను ఇవాళ. అంతేకాదు, మళ్ళీ సామర్లకోట నుంచి గోకవరం వరకు కూడా 6 కోట్లు ఒకటి, 2 కోట్లు ఒకటి, 8 కోట్ల రూపాయలు శాంక్షన్ తెచ్చాను.
ఈవేళ టెండర్ పిలిచారు.
ఇవాళే టెండర్ పిలిచారు. స్టిల్ టుడే ఎక్కడ నిద్రపోను. అది నా బ్రాండ్. ఒప్పుకుంటాను పబ్లిక్లో చేయాల్సి వస్తుంది ఖచ్చితంగా. నా కోసం కాకపోయినా నా పక్కన ఉన్నవాడి కోసం అన్న తప్పులు చేయాలి, ఒప్పులు చేయాలి. అప్పుడే నడక సమానంగా నడిచేటటువంటి పరిస్థితి ఉంటుంది. నువ్వు నిన్న మాట్లాడుతూ అది మొన్న చెప్పాను అనుకోండి, మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. వర్గం మీద ఒక అవగాహన ఉండాలి. ఎప్పుడు టైం ఏదొస్తే దాన్ని ఏ రకంగా ఉపయోగించుకోవాలి. నేను ఎమ్మెల్యే అయ్యాను, 40 సంవత్సరాల నుండి ప్రజా జీవితంలో ఉన్నాను.
నీకు చిన్నబాబు, నాకు మేనమామ. తోట సుబ్బారావు గారు ఎమ్మెల్యేగా ఉన్న శంకుస్థాపన చేయించాను. ఆ శంకుస్థాపన చేసిన తర్వాత అందులో అంతర్భాగం తాళ్ళూరు లిఫ్ట్, అలాగే ఎల్లమిల్లి లిఫ్ట్, అది సూరంపాలెం కాదు, ఇవన్నీ అంతర్భాగాలు అందులో మన నియోజకవర్గానికి సంబంధించి. 63,000 ఎకరాలు ఆయకట్టును నిర్దేశించి తీసుకొచ్చాం పుష్కర ఎత్తిపోతల పథకాలు. తర్వాత టెండర్ పిలిపించాం, పనులు మొదలు పెట్టించాం. టెండర్ ఎవరు పిలిచారో ఆన్ రికార్డ్, పనులు మొదలు పెట్టడం ఏ ప్రభుత్వంలో మొదలు పెట్టారో ఆన్ రికార్డు ఉంటుంది. ఆన్గోయింగ్ వర్క్ అది. దాని రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత, మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా దాన్ని కంటిన్యూ చేశాడు. తర్వాత నేను మళ్ళీ శాసనసభ్యుడు అయిన తర్వాత జగ్గంపేట నియోజకవర్గంలో అభివృద్ధి స్టార్ట్ అయిందని గర్వంగా చెప్పగలను. సిమెంట్ రోడ్లకు నిధులు తెచ్చాను. నీ మండలంలో ఉన్నటువంటి సింహాద్రిపురం తారు రోడ్డు వేశాను, మన్యవారిపాలెం తారు రోడ్డు వేశాను, సుబ్బయ్యమ్మపేటకి తారు రోడ్డు వేసాం, తాళ్ళూరు నుండి ఉప్పలపాడు వరకు కూడా తారు రోడ్డు వేసాం, కొత్తూరు నుండి బలభద్రపురం వరకు తారు రోడ్డు వేసాం, గోకవరం నుండి తంతికొండ వరకు కూడా సిమెంట్ రోడ్డు వేసాను. కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి పాద సన్నిధికి వేసాను గోకవరం దగ్గర నుంచి సిమెంట్ రోడ్డు ఏకంగా 3,75,00,000తోటి. నేను చేయకపోతే నువ్వేం చేస్తావు? నీ ముఖం, నీకు ఆలోచన ఎక్కడుంది? నీకు ఆ టైం ఎక్కడుంది?
ఎల్లమిల్లి సింగంపాలెం.
వేసాను కాబట్టి గోకవరం వరకు కూడా 6 కోట్లు ఒకటి, 2 కోట్లు ఒకటి, 8 కోట్ల రూపాయలు శాంక్షన్ తెచ్చాను. ఇవాళే టెండర్ పిలిచారు. స్టిల్ టుడే ఎక్కడ నిద్రపోను. అది నా బ్రాండ్.
తప్పు చేస్తే తప్పు చేశానని గర్వంగా చెప్పుకుంటాను, ఒప్పుకుంటాను పబ్లిక్లో. చేయాల్సి వస్తుంది ఖచ్చితంగా, నా కోసం కాకపోయినా నా పక్కన ఉన్నవాడి కోసం అన్న తప్పులు చేయాలి, ఒప్పులు చేయాలి. అప్పుడే నడక సమానంగా నడిచేటటువంటి పరిస్థితి ఉంటుంది.